సినీ రంగానికి రాజకీయ రంగానికి విడదీయరాని అనుబంధం ఉంది. ఈ రెండు రంగాలు ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉంటాయి. సినీ ఇండస్ట్రీలో వెలుగొందిన నటులు రాజకీయాల్లోకి ప్రవేశించి ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కేంద్ర మంత్రులుగా ఎదిగిన సంగతి తెలిసిందే. అంతేకాదు, రాజకీయ రంగాల్లో కీలక నాయకులు సినీ ప్రొడ్యూసర్స్గా కూడా రాణించిన సందర్భాలు లేకపోలేదు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావడం, అనూహ్యంగా పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేజిక్కించుకోవడం, ప్రజాకర్షణ పథకాలతో విప్లవాత్మక మార్పులు తీసుకురావడం మన కళ్ళ ముందు ఎప్పటికీ కనిపిస్తూనే ఉంటాయి. అందుకే ఎన్నికలు వస్తున్నాయంటే చాలు రాజకీయ పార్టీలన్నీ సినీ రంగం వైపు చూస్తాయి. సినీ నటులు తమ పార్టీ కోసం పనిచేస్తే ఆ గ్లామర్ ఎఫెక్ట్ తమకు కలిసి వస్తుందని భావన. ఏపీలో కూడా మరో మూడు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి తరుణంలో సినీ పరిశ్రమలోని పలువురితో రాజకీయ పార్టీలు సంప్రదింపులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా ప్రముఖ స్టార్ director vv vinayak సైతం ఏపీ రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారని ప్రచారం. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో ఎంపీగా కూడా పోటీ చేస్తారని సోషల్ మీడియా కోడైకొస్తుంది. సిల్వర్ స్క్రీన్పై దర్శకుడిగా వెలుగొందిన vv vinayak ఇక రాజకీయాల్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడిపూడికి చెందిన vv vinayak వైసీపీలో చేరతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. సొంత గ్రామంలో vv vinayak ఫ్యామిలీకి రాజకీయంగా మంచి పట్టుంది. అంతేకాదు, vv vinayak సైతం రాజకీయం ఇతివృత్తంగా పలు సినిమాలు సైతం తీసిన సంగతి తెలిసిందే. రాజకీయ ప్రముఖులతోనూ వివి వినాయక్కు మంచి సంబంధాలున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక దర్శకుడు వివి వినాయక్కు జగన్తో సత్సంబంధాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. వైఎస్ఆర్ మరణం అనంతరం వైఎస్ జగన్తో vv vinayak పలుమార్లు భేటీ అయ్యారు. వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం అనంతరం కూడా కలిశారు. అనంతరం వరుస సినిమాలతో బిజీ బిజీగా గడిపారు. అయితే ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో తాజాగా మరోసారి vv vinayak పేరు తెరపైకి వస్తుంది. vv vinayak వైసీపీలో చేరతారనే టాక్ షురూ అయింది. సినీ దర్శకుడు వివి వినాయక్కు మెగా ఫ్యామిలీపై విపరీతమైన అభిమానం ఉంది. చిరంజీవి పార్టీని స్థాపించినప్పుడే వినాయక్ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వస్తాడనే ప్రచారం జరిగింది. మెగాస్టార్ చిరంజీవిపై ఉన్న అభిమానంతో ఆయన పీఆర్పీలో చేరతారని ప్రచారం జరిగింది. అందులోనూ చిరంజీవి సొంత జిల్లా వ్యక్తి కావడంతో ఇక చేరడం లాంఛనమే అని అంతా భావించారు. కానీ అది కేవలం ప్రచారంగానే మిగిలిపోయింది. కానీ దివంగత కృష్ణంరాజు మాత్రం పీఆర్పీలో చేరి మెగాస్టార్ చిరంజీవికి అండగా నిలిచిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే సినీ దర్శకుడు vv vinayak సొంతూరు తాడిపూడిలో పర్యటించారు. ఈ సందర్భంగా వివి వినాయక్కు వైసీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. అత్యధిక మంది వైసీపీ నేతలు స్వాగతం పలకడంతో vv vinayak వైసీపీలో చేరతారనే టాక్ వచ్చేసింది. vv vinayak ఒకవేళ వైసీపీలో చేరితే లోక్సభకు పంపే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. కాకినాడ, ఏలూరు లోక్సభ నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారనే టాక్ వినిపిస్తుంది. కాకినాడ ఎంపీ వంగా గీత వచ్చే ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేయనున్నారు. అలాగే ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయరని టాక్ వినిపిస్తుంది.
ఈ పరిణామాల నేపథ్యంలో vv vinayak వైసీపీలో చేరితే కనుక ఆ రెండు లోక్సభలలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయడం ఖాయమనే ప్రచారం జరుగుతుంది. మరి ఇంతకీ vv vinayak మనసులో ఏముందో తెలియాల్సి ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.